నెల్లూరు నగర అభివృద్ధికి ముఖ్యమంత్రి చంద్రబాబు అండగా నిలుస్తూ అడిగిన వెంటనే నిధులు మంజూరు చేస్తున్నారని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు రూరల్ పరిధిలోని డీకేడబ్ల్యూ కళాశాల నుంచి వెంగళరావు నగర్ వరకు 5 కిలోమీటర్ల రోడ్డు నిర్మాణానికి 6 కోట్ల నిధులతో పనులకు శంకుస్థాపన చేశారు.
ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వంలో అభివృద్ధికి నిధులు మంజూరు చేయకుండా ఇబ్బంది పెట్టిందన్నారు. పనులు చేసిన కాంట్రాక్టర్లకు బిల్లులు ఇవ్వకపోవడంతో ఎవరూ ముందుకు రాలేదని తెలిపారు. చంద్రబాబు ముఖ్యమంత్రి కావడంతో కాంట్రాక్టర్లు అభివృద్ధి పనులు చేసేందుకు దూసుకొస్తున్నారన్నారు. నెల్లూరు ప్రధాన మార్గంగా ఉన్న రోడ్డును 2 నెలల్లో పూర్తి చేస్తామని చెప్పారు. మరిన్ని అభివృద్ధి పనులు చేపట్టాల్సి ఉందన్నారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఈ కార్యక్రమంలో పలువురు తెలుగుదేశం నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
కళాశాల నుండి వెంగళరావు నగర్ డైకస్ రోడ్ దాకా 6 కోట్ల రూపాయల వ్యయంతో 5 కిలోమీటర్ల రోడ్డు నిర్మాణం, మధ్యలో సింగిల్ డివైడర్. ఈనాడు నెల్లూరు నగరంలో ఈ రోడ్డు అత్యంత ప్రధానమైన రోడ్డు. ప్రతిరోజు కూడా వేలాది వాహనాలు ఈ దారి గుండా వెళుతూ ఉంటాయి. కానీ అనేక సంవత్సరాలుగా ఈ రోడ్లు అత్యంత అధ్వానమైన పరిస్థితి. గత ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా అనేక ప్రయత్నాలు చేసినా నిధులు రాక ఈ యొక్క రోడ్డు ఆగిపోయిన.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా NXT digital satellite signals తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డిసిఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868, Adityanagar.